మొంథా తుఫాన్తో విశాఖలో హై అలర్ట్ ప్రకటించారు. గాలుల తీవ్రత పెరుగుతూ ఉండడంతో అధికారులు అలర్ట్ అయ్యారు. విద్యా సంస్థలు, పర్యాటక కేంద్రాలను మూసేశారు. రిషికొండ, సాగర్ నగర్ బీచ్లను తాత్కాలికంగా మూసేశారు. పర్యాటకులు తీర ప్రాంతానికి రావద్దని అధికారులు హెచ్చరించారు. అక్కడి నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
మొంథా తీవ్ర తుఫాను దూసుకొస్తున్న తరుణంలో Visakha జిల్లా యంత్రాంగం హై అలర్ట్ ప్రకటించింది. ప్రముఖ పర్యాటక కేంద్రాలన్నీ మూతపడ్డాయి. కైలాసగిరితో పాటు బీచ్ రోడ్లో ఉన్న అన్ని పర్య టూరిస్ట్ డెస్టినేషన్లను మూసివేస్తున్నట్టు విఎంఆర్డీఏ ప్రకటించింది. మూడు రోజుల పాటు ఈ నిషేధం కొనసాగబోతోంది. పర్యాటకులు ఎవరు కూడా టూరిస్టు ప్రదేశాలకు రావద్దని హెచ్చరికలు జారీ అయ్యాయి. ప్రస్తుతం నేను కైలాసగిరి ఎంట్రన్స్ దగ్గర ఉన్నాను. రోజు వేలాది మంది పర్యాటకులు కైలాసగిరి పైకి వెళ్తుంటారు. కేబుల్ కార్, అలాగే అడ్వెంచర్ స్పోర్ట్స్కు సంబంధించిన అనేక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్సెస్ ఈ కైలాసగిరి మీద దొరుకుతుంటాయి. కైలాసగిరి కంప్లీట్గా చెట్లతో నిండి ఉంటుంది. సముద్ర ఒడ్డునే ఉన్న కారణంగా గాలుల తీవ్రత పెరిగితే దాని యొక్క ప్రభావం చాలా స్పష్టంగా పర్యాటకులపైన పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ముందస్తు చర్యల్లో భాగంగా మూడు రోజుల పాటు ఈ కైలాసగిరితో పాటు బీచ్ రోడ్లో ఉన్న విఎంఆర్డీఏ ప్రాజెక్ట్స్ అన్నింటినీ మూసివేస్తున్నట్టుగా ఆ సంస్థ ప్రకటించింది. పర్యాటకులు ఎవరు కూడా సందర్శనీయ స్థలాలకు రావద్దని స్పష్టమైన హెచ్చరికలు ఉన్నాయి. ప్రస్తుతం ఇక్కడ క్లోజ్ చేసేసిన గేట్ల దగ్గర కొద్దిమంది సెక్యూరిటీ సిబ్బంది ఉన్నారు. ఎవరైనా పర్యాటకులు వస్తే వారిని తిరిగి వెనక్కి పంపించేస్తున్నారు. ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కూడా ఈ నిషేధ ఆజ్ఞలు ఉండబోతున్నాయి. ఖచ్చితంగా ఎటువంటి పర్యాటకులను కూడా పైకి అనుమతించడం లేదు. ఇక తుఫాను తీరానికి సమీపించే కొద్దీ దాని గాలుల ఉధృతి పెరుగుతుంది. ప్రస్తుతం విశాఖపట్నానికి ఎనిమిది వందల కిలోమీటర్లు దాదాపు దూరంలో ఉండగా అది తీరానికి సమీపించే కొద్దీ దాని ఇంపాక్ట్ మరింత పెరుగుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. తీవ్ర తుఫానుగా మారుతున్న క్రమంలో గాలుల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. అటువంటి సమయంలో విశాఖపట్నం వంటి తీర ప్రాంత తీర ప్రాంతంలో ఉన్న పట్టణాలపైన దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతోంది. కైలాసగిరి పర్వతాన్ని ఆనుకుని ఉన్న టూరిస్టు ప్లేసులన్నీ కూడా తీవ్రంగా ప్రభావితమయ్యే అవకాశం కనిపిస్తోంది. ఈ క్రమంలోనే ముందస్తు చర్యలను యంత్రాంగం తీసుకుంది. రెండు వేల పద్నాలుగులో వచ్చిన హుదూద్ తుఫాను కైలాసగిరి దగ్గరే తీరాన్ని దాటింది. ఆ సమయంలో తీవ్రమైన నష్టం వాటిల్లింది. పూర్తిగా కైలాసగిరి నామరూపాలు లేకుండా ఒక గ్రీన్ బెల్ట్గా ఉన్న కైలాసగిరి అంతా కూడా బ్రౌన్ బెల్ట్గా మారిపోయింది. ఈ ప్రాంతం అంతా నామరూపాలు లేకుండా పోయిన పరిస్థితి. ఇప్పుడు హుదూద్ స్థాయిలో తుఫాను లేకపోయినప్పటికీ గాలుల తీవ్రత వంద నుంచి నూట పది కిలోమీటర్లు గరిష్ట వేగంతో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా దాని ప్రభావాన్ని అంచనా వేయగలుగుతాం. అంత స్థాయిలో అంటే నూట పది కిలోమీటర్ల గరిష్ట వేగంతో గాలులు వీసినప్పుడు ఖచ్చితంగా ఎంతో కొంత డ్యామేజ్ అయితే ఉంటుంది. అయితే పర్యాటకులకు నష్టం జరగకుండా, పర్యాటకులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ఈ చర్యలు తీసుకున్నట్టుగా అధికార యంత్రాంగం చెప్తుంది. ప్రస్తుతం కొంతమంది ఎవరైతే వస్తున్నారో వారు వచ్చి చూసి వెళ్తున్నారు. స్వామి, మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు ఇప్పుడు?
మేము గుడిగాని వచ్చాము. అదే తుఫాన్ నిమిత్తం ఇది క్లోజ్ చేశారా లేదా అని చూద్దాం ఒక ఇంటెన్షన్ వచ్చాం. ఎందుకంటే మన వైజాగ్ అంటే చాలామంది టూరిస్టులు అక్కడి నుంచి బయట నుంచి వస్తారు. అదే ఇది కానీ ఓపెన్ చేశారా, ఒకవేళ ఓపెన్ చేసి ఉంటే క్లోజ్ చేసి మనం సలహా ఇద్దామని వచ్చాం గుడి దగ్గరకు వచ్చి, అంత తప్ప వేరేం కాదు.
రైట్, అంటే విశాఖపట్నంలో ఉండే ప్రజలకు తుఫాన్ల మీద చాలా అవగాహన ఉంటుంది. దాని తీవ్రతను వారు ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉంటారు. ఎందుకంటే దానివల్ల జరిగే నష్టాలు హుదూద్ తర్వాత మరింత అవేర్నెస్ పెరిగింది. ఆ కారణంగానే ప్రస్తుతం కైలాసగిరితో పాటుగా ఇతర పర్యాటక ప్రాంతాలకు వచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారో వారికి సంబంధించిన సందర్శకులను రానియకుండా ముందస్తు జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ప్రస్తుతం కైలాసగిరి పైన సిబ్బంది తప్ప ఎవరు లేరు. మిగిలిన వ్యవస్థలన్నింటిని కూడా క్లోజ్ చేస్తూ అధికార యంత్రాంగం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. మొత్తం టూరిస్టు పాయింట్లన్నింటినీ కూడా మూసివేయాలన్న చైర్మన్ ఆదేశాల మేరకు ప్రస్తుతం కైలాసగిరితో పాటుగా విఎంఆర్డీఏకి సంబంధించిన పార్కులన్నింటినీ మూసివేస్తూ యంత్రాంగం నిర్ణయం తీసుకుంది. వాటన్నింటిని కూడా మూసివేసిన పరిస్థితి ఉంది. మూడు రోజుల పాటు విశాఖలో ఉన్న ప్రముఖ పర్యాటక కేంద్రాలన్నీ కూడా ఖచ్చితంగా మూతపడబోతున్నాయి. కెమెరామెన్ ప్రసాద్, రవిచంద్ర, NTV, విశాఖపట్నం.